అండి, నా పేరు డాక్టర్ సీపాని వేణుగోపాలరావు, కార్డియాలజిస్ట్ని, Vasudha Hospital. ఈరోజు సెప్టెంబర్ 29న ప్రతి సంవత్సరం వరల్డ్ హార్ట్ డే జరుపుకుంటారు. ఇది ముఖ్యంగా ఎందుకు జరుపుకుంటామంటే ప్రజలందరిలో కూడా గుండె జబ్బుల మీద ఖచ్చితమైన అవగాహన ప్లస్ గుండె యొక్క పనితీరు ఎలా ఉంటుందో అందరికీ అవగాహన కల్పించాలని మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ప్రతి సెప్టెంబర్ 29వ తేదీన మనం గుండె వరల్డ్ హార్ట్ డే అనేది జరుపుకుంటాం. ఈ రోజుల్లో మనం చూస్తూ ఉన్నాం కదా, చాలామందిలో చిన్న వయసులోనే అందరికీ గుండె జబ్బులు అనేవి, గుండె హార్ట్ స్ట్రోక్స్ కానీ గుండె సంబంధించిన వ్యాధులు కానీ ఎక్కువగా వస్తున్నాయి, విపరీతంగా పెరిగిపోతున్నాయి లాస్ట్ 10 సంవత్సరాలుగా చూసుకున్నట్లయితే. సో వాటిని నివారించాలంటే మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అనేవి చూసుకుంటే అందులో ముందుగా లైఫ్ is simple 7 అంటాం. లైఫ్ is simple 7 అంటే ఒక 7 స్టెప్స్తో మనం గుండె జబ్బులు రాకుండా నివారించుకోగలం. అందులో ఫస్ట్ది గెట్ యాక్టివ్, అంటే యాక్టివ్గా ఉండాలి. కనీసం ప్రతిరోజు మనం 30 నిమిషాల పాటు చురుకైన ఎక్సర్సైజెస్ చేయాలి, స్విమ్మింగ్, సైక్లింగ్, వాకింగ్ లాంటివి. రెండోది ఒబేసిటీని తగ్గించుకోవాలి, ఎవరైనా బరువుగా ఉన్న వాళ్ళు వెయిట్ తగ్గించుకోవాలి. మూడోది స్మోకింగ్, క్విట్ స్మోకింగ్, అంటే స్మోకింగ్ అనేది ఆపేయాలి. నాలుగోది మంచి ఆహార పదార్థాలను తినాలి, అంటే కొవ్వు తక్కువగా ఉన్న ఆహార పదార్థాలని తినాలి. ఆరోది షుగర్ కంట్రోల్ ఉంచుకోవాలి. ఏడోది కొలెస్ట్రాల్ని కూడా కంట్రోల్ ఉంచుకోవాలి. బీపీ, కొలెస్ట్రాల్ని కంట్రోల్ ఉంచుకోవడం వల్ల ఈ లైఫ్ is simple 7 అనే ఈ 7 రకాలైన పద్ధతుల ద్వారా మనం గుండె జబ్బులు రాకుండా నివారించుకోగలం. ప్లస్ ఎవరిలోనైనా లక్షణాలు కనుక ఏమైనా చిన్న చిన్న లక్షణాలు, గుండె పోటు సంబంధించినట్టు లక్షణాలు అంటే ఛాతి మధ్య భాగంలో నొప్పి, చెమటలు పట్టడం, లేదంటే మనకేమైనా నడుస్తున్నప్పుడు ఆయాసం రావడం, గుండె దడగా ఉండడం, కళ్ళు తిరగడం లాంటి లక్షణాలు ఏమైనా ఉంటే తొందరగానే దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి వెళ్ళి ఈసీజీ, ఈకో, ట్రెడ్మిల్ టెస్ట్, అత్యవసరం అనుకుంటే యాంజియోగ్రామ్ అనే టెస్టుల ద్వారా మనం ముందుగానే గుండెపోటు నుంచి నివారించుకోగలం. గుండెపోటు వచ్చాక ఇమీడియట్గా ఎవరికైనా గుండెపోటు అనే లక్షణం వచ్చాక గోల్డెన్ పీరియడ్ అంటాం. అందులో ఫస్ట్ 1 అవర్ లోపు కనుక వచ్చినట్లయితే ఇమీడియట్గా హాస్పిటల్కి చేరినట్లయితే ఎయిదర్ స్టెంట్ ద్వారా కానీ లేదంటే ఒక ఇంజెక్షన్ థ్రాంబోలైసిస్ అంటాం, టెనెక్టోప్లేజ్, స్ట్రెప్టోకైనేజ్ అనే ఇంజెక్షన్స్ ద్వారా మనం గడ్డ కరగడానికి ఉపయోగించే ఇంజెక్షన్స్ ద్వారా థ్రాంబోలైసిస్ అనే ద్వారా కానీ స్టంట్ వేయడం ద్వారా ప్రాణాపాయ స్థితి నుంచి మనం బయటపడగలం. మంచిర్యాలలో ఉన్న Vasudha హాస్పిటల్లో గుండె యొక్క సేవలు 24 గంటలు అందుబాటులో ఉంటాం. మా యొక్క టీం అనేది 24 అవర్స్ అందుబాటులో ఉంటుంది. ఇప్పటి వరకు చాలామందికి గుండెపోటు వచ్చే వాళ్ళని, ఈవెన్ తక్కువ వయసు ఉన్న వాళ్ళని మొత్తం 24 అవర్స్ మా యొక్క cath lab team plus ICU team, anaesthesia team అందరి సహకారంతో మేము చాలామందిని సుమారు లాస్ట్ 3 నెలల్లో 50 మంది పైగా, 50కి పైగా స్టెంట్లు వేసి ప్రాణాపాయం నుంచి రక్షించగలిగాం. ఈ యొక్క అవకాశాన్ని మంచిర్యాలలో ఉన్న వాళ్ళందరూ వినియోగించుకోవాలి.